6 గ్యారెంటీల అమలు హామీతో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని దక్కించుకుంది. పీసీసీ అధ్యక్షుడు అనుముల రేవంత్ రెడ్డి సారథ్యంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. కొలువుదీరిన 48 గంటల్లోనే 2 గ్యారెంటీ స్కీమ్ల అమలును ప్రారంభించింది. ఒక్కొక్కటిగా మిగతా హామీల అమలుకు కసరత్తు కూడా మొదలుపెట్టింది. ఇప్పటికే మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే సౌకర్యం కల్పించడంతో పాటు ఆరోగ్యశ్రీ పథకం కింద ప్రభుత్వం వైద్యం సాయానికి 10 లక్షల మొత్తానికి పెంచారు. ఇక త్వరలోనే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లను కూడా ఇవ్వనుందని ప్రచారం జరుగుతుండటంతో మహిళలు కేఈవైసీ కోసం గ్యాస్ ఏజెన్సీల ముందు బారులు తీరుతున్నారు. పెద్ద సంఖ్యలో మహిళలు తరలి వస్తుండటంతో గ్యాస్ ఏజెన్సీలు కిక్కిరిసిపోతున్నాయి. ఏజెన్సీలు తెరవక ముందే వచ్చి కూర్చొని పడిగాపులు కాస్తున్నారు. ప్రభుత్వం 500 రూపాయలకే సిలిండర్ ఇవ్వాలంటే ఆధార్ కార్డ్ కేఈవైసీ ఇవ్వాలని సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుండటంతో ప్రజలు గ్యాస్ ఏజెన్సీ కార్యాలయాల ఎదుట పెద్ద సంఖ్యలో బారులు తీరుతున్నారు. పనులన్నీ మానుకుని గ్యాస్ ఏజెన్సీల కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. గంటల తరబడి పడిగాపులు కాస్తూ ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇలా ఎక్కువ సంఖ్యలో జనం వస్తుండటంతో గ్యాస్ ఏజెన్సీ నిర్వాహకులు టోకెన్లు ఇచ్చి మరుసటి రోజు రమ్మని పంపిస్తున్నారు. నిత్యం ఇదే పరిస్థితి దర్శనమిస్తోంది. కేంద్ర ప్రభుత్వం ఉజ్వల పథకం కింద ఉచితంగా అందజేస్తున్న గ్యాస్ కనెక్షన్లకు సంబంధించి ఈ నెల 31వ తేదీలోగా ఈకేవైసీ చేయించాలని ఆదేశాలు ఇచ్చింది. అయితే ఈ పథకం కింద ఉచితంగా వంట గ్యాస్ పొందుతున్న లబ్ధిదారుల ఆధార్ నంబర్తో ఈకేవైసీ అనుసంధానం చేయించాల్సి ఉంది. ఇందుకోసం గత 2 నెలల నుండి ఈ ప్రక్రియ కొనసాగుతోంది. పనిలో పనిగా మామూలు కనెక్షన్దారులు కూడా ఈకేవైసీ చేయించుకోవాలని గ్యాస్ ఏజెన్సీలు సూచించాయి. ఒకవేళ గడువులోగా ఈకేవైసీ చేయించుకోకపోతే కనెక్షన్లు రద్దవుతాయని ప్రచారం జరగడంతో జనం గాబరా పడిపోయారు. ఇదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా 500 రూపాయలకే సిలిండర్ ఇస్తామని హామీ ఇవ్వడంతో మరికొంత అయోమయం నెలకొంది. దీంతో గ్యాస్ వినియోగదారులు రోజుల తరబడి గంటల పాటు ఏజెన్సీల ముందు బారులు తీరుతున్నారు. ఇదిలా ఉంటే 500 రూపాయల వంట గ్యాస్ పథకానికి సంబంధించి ఎలాంటి ఆదేశాలు ఇంకా రాలేదని, ప్రస్తుతం జరుగుతున్న ప్రక్రియకు గ్యారంటీ పథకానికి సంబంధం లేదని పౌర సరఫరాల అధికారి కిరణ్ కుమార్ తెలిపారు. ఉజ్వల పథకం కింద కనెక్షన్లు పొందిన వారు మాత్రమే ఈకేవైసీ చేయించుకోవాలని సూచించారు.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలోని వివిధ ఏజెన్సీస్, ఎల్పిజి ఏజెన్సీస్లను విజిట్ చేయడం జరిగింది. అక్కడ చూస్తుంటే ఈకేవైసీ కోసం చాలా మంది బారులు తీరడం జరిగింది. అందరికి కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. ఇది ప్రస్తుతం మనకు 31 డిసెంబర్ వరకు ఓన్లీ ఉజ్వల గ్యాస్ కనెక్షన్స్ కు మాత్రమే ఈకేవైసీ తీసుకోమని ఆయిల్ కంపెనీస్ చెప్పినది. ఒక బోగస్ ఇన్ఫర్మేషన్ సర్క్యులేట్ కావడం వలన ఇది గ్యారంటీకి 500 రూపీస్ పర్ సిలిండర్ అనేది ఒకటి క్రియేట్ అయింది బోగస్ మెసేజ్. ఆ బోగస్ మెసేజ్ కు దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఈ కేవైసీ అనేది నిరంతర ప్రక్రియ. ఈ మిగతా కస్టమర్స్, జనరల్ కస్టమర్స్ కానీ దీపం కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వారు నిరంతర ప్రక్రియ కాబట్టి వాళ్ళు ఏజెన్సీకి వచ్చి చేసుకోవాల్సిన పని లేదు. వాళ్ళకి ఎప్పుడైతే ఎల్పిజి రిఫిల్ ఇంటికి వచ్చి డెలివరీ చేస్తారో, డెలివరీ చేసినప్పుడు కూడా వాళ్ళు ఈకేవైసీ అనేది ఇవ్వవచ్చును. దీనికి ఒక టైం లిమిట్ అనేది లేదు. ఓన్లీ ఉజ్వల గ్యాస్ కనెక్షన్స్ మాత్రమే ఈ మంత్ ఎండింగ్ వరకు చేసుకోండి. మిగతా వాళ్ళు తొందరపడి బారులలో నిలబడి, లైన్లలో నిలబడి టైం వేస్ట్ చేసుకోవద్దని మనవి.